అజ్ఞాతవాసం చేస్తున్నటువంటి పాండవులని గుర్తించడం ఎలాగా? భీష్ముడి సమాధానం: ధర్మరాజు ఏ రాజ్యంలో ఉంటే ఆ రాజ్యం సుభిక్షంగా ఉంటుంది, సస్యశ్యామలంగా ఉంటుంది, ధార్మికతతోటి ఉంటుంది. అక్కడ ప్రజల ధర్మవర్తనులే ప్రవర్తిస్తారు. ఈ ధర్మరాజు ఉండేటటువంటి రాజ్యములో ప్రధానముగా గోగణ సంపద అభివృద్ధి చెందుతుంది. ఇది భీష్ముడు చెప్పినటువంటి అంశం. కొన్ని కొన్ని సందర్భాల్లో మనిషి కలిగినటువంటి ఆ గొప్ప లక్షణాలు, మంచి లక్షణాలే ఆ మనిషి శత్రువు అవుతూ ఉంటాయి. దీని ద్వారా ధర్మరాజును గుర్తుపడడం సులభం. ఆ దాని ద్వారా అజ్ఞాతవాసం ఎక్కడ చేసినాడో గుర్తుపడడం సులభం అని దాని భావం. అయితే భారతీయులకి పరమ పవిత్రమైనటువంటిది గోవు. ఒక భారతీయులకే కాదు, సృష్టిలో ఉండినటువంటి సమస్త జంతువులలోనూ ఏ జంతువుకి లేనటువంటి విశిష్టమైనటువంటి గుణాలన్నీ ఒక ఆవులోనే ఉన్నాయి, ఇంక దేంట్లోనూ లేవు. అంచేత కులాలతోటి కానీ మతాలతోటి కానీ నిమిత్తం లేకుండా సర్వ ప్రజలకి కూడా ఆరాధ్య దైవము గోవు. మనకి ఏది ఆరోగ్యాన్ని ప్రసాదిస్తే అదే మనకి దైవత్వం సమానమైనటువంటిది. ఇక్కడ కులంతో కానీ మతంతో కానీ నిమిత్తం లేదు. మనకి ఆరోగ్యమే ముఖ్యం, మనిషి జాతి మనుగడ ముఖ్యం, మనం సుఖ సంతోషాలతో శుభముతోటి ఆరోగ్యముతోటి మసలడం ముఖ్యం. కనుక ఈ ఆరోగ్యాన్ని సుఖ సంతోషాన్ని ఇచ్చేటటువంటిది సృష్టిలో సమస్త జంతువులను ఒక గోవు మాత్రమే. గోవు నుంచి వెలువడేటటువంటి సమస్తమైనటువంటి పదార్థాలు, అది ఆవు పేడ కానీ, ఆవు మూత్రము కానీ, ఆవు పాలు కానీ, సమస్తము కూడా అది ఔషధ గుణాలు కలిగినటువంటిది. ఆవు పాలు చిన్నపిల్లలకి సర్వశ్రేష్టమైనటువంటిది, చిన్నతనంలో పట్టించడం అనేటువంటిది. గోమూత్రము ఇది ఆయుర్వేదములో ఉపయోగపడేటటువంటి ఔషధ గుణములు కలిగినటువంటిది. ఆవు పేడ పూర్వకాలంలో కట్టెల వంటలు చేసేటప్పుడు ఈ కట్టె పొయ్యిలని ఆ ఆవు పేడ చేత అలికేవారు. ఇది ఔషధ గుణములు, క్రిమి సంహారణ కలిగినటువంటిది. అలాగే వీధుల్లో కళాపిచలు ముగ్గులు వేయడం కూడా ఆవు పేడతోటే చేసేవారు. ఇది దుష్ట శక్తులను క్షుద్ర శక్తుల నుంచి నివారణ చేసేటటువంటిది. ఆవుకుండేటువంటి గొప్పమైనటువంటి లక్షణాలు అవి. కనుక కులానికి కానీ మతానికి కానీ అతీతంగా లోకములోని సర్వ ప్రజలకి కూడా గోవు ఆరాధ్య దైవము, ఆరాధించదగినటువంటిది, నమస్కరించదగినటువంటిది. ఈ కారణము చేత భారతీయులకు గోవు వేదధర్మానికి ప్రతీక, పవిత్రతకి, సున్నితత్వానికి, సాధు స్వభావానికి ప్రతీక అయినటువంటిది. అందుచేత లోకంలో ఉండేటువంటి మరి ఏ ఇతర జంతువులో లేనటువంటి విశిష్టమైనటువంటి లక్షణము ఒక్క గోవులో మాత్రమే ఉంది. కనుక గోవు లోకంలోని సమస్త ప్రజలకు కులమతములకు అతీతంగా అది ఆరాధ్య దైవము, ఆరాధించదగినటువంటిది.